హాయ్ అండి, నమస్తే. This is Pavani Venkat. Welcome back to our channel Telangana Developers. లో బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ ఒకటి అమ్మకానికి వచ్చిందండి. ఇది G plus one with pent హౌస్తో నిర్మించబడిన ఓల్డ్ కన్స్ట్రక్షన్. డెబ్బై గజాలలో ఇల్లు నిర్మించబడిందండి. భూమి ధరకి ఈ ఇల్లు వస్తుందండి. దీని ధర ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేటు. అనదర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్పై కనపడుతున్న నా మొబైల్ నెంబర్కి కాల్ చేయగలరు. భూ కబ్జాలు, భూమికి సంబంధించిన తగాదాలు, ఎలాంటి సమస్యలకైనా మేము పరిష్కారం చూపించగలమండి. అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురాగలరు. మా దగ్గర లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు independent houses, open plots, apartment flats and agricultural lands అవైలబుల్గా ఉన్నాయండి. మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే. Thank you.